నిన్న జూలై ముప్పై ఒకటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు నా సోదరుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మా కుటుంబాన్ని పరామర్శించేందుకు రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా జరిగిన సంఘటన అంతా మీరందరూ చూశారు మా కుటుంబం పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి రాజకీయాల్లో ఉంది మా పెదనాన్న చంద్రశేఖర్ రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్గా మా తండ్రి శ్రీనివాసు రెడ్డి గారు సమితి ప్రెసిడెంట్గా చేశారు సిక్స్టీ వన్లో ఎప్పుడు కూడా ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఇటువంటి సంఘటనలు చూడలేదు విజయన్న ఫ్యామిలీ కూడా మొట్టమొదటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు ఆనం మేము నెదురుమలం అందరం విచిత్రం ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రజల గుండెల్లో ఉండే నాయకుడు ఒక జిల్లాకి వస్తుంటే ఇన్ని ఆంక్షలు హోమ్ మినిస్టర్ అనిత గారు డీజీపీ గారు ఐజీ గారు ఎస్పీ గారి పర్యవేక్షణలో జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ఎంత ఓవర్ యాక్షన్ చేశారో మీరందరూ చూశారు ఎందుకు ఇదంతా చేశారు అవసరమా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏ జిల్లాకు వెళ్ళినా వేలాది మంది బ్రహ్మరథం పడుతున్నారని చంద్రబాబు నాయుడికి భయం పుట్టుకునింది పోలీసుల్ని ఆదేశించి అడ్డుకోండి ఆయన కార్యక్రమం విజయవంతం కాకూడదు అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం విజయవాడ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఏకపక్షంగా ఆంక్షలు విధించి చేశారు ప్రజలను అయితే అడ్డుకోలేకపోయారు కదా ఎంత దారుణం అంటే నా నియోజకవర్గం అంతా బ్యారికేడ్స్ కట్టేశారు రానివ్వకుండా సేకరణ చెప్పినట్లుగా రోడ్స్ అన్నీ కట్ చేశారు ప్రతి ఒక్కరిని ఆపారు అవసరమా ఇదంతా ఇదే విధంగా టౌన్లో చేశారు రూరల్లో చేశారు సర్వేపల్లిలో చేశారు ఎక్కడ పడితే అక్కడ జిల్లా అంతా కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం నిన్న మీరే సాక్ష్యం ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ దగ్గర మా వాళ్ళందరూ ఉన్నారు పలకరిస్తామని వచ్చాను పోలీస్ అంతా వచ్చింది మీరు ఇక్కడ ఉండకూడదు మీరు ఇంట్లో ఉండండి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వస్తారంటే నేను ఒప్పుకోలేదు ఆయన ఇక్కడి నుంచి మేము తీసుకెళ్తాము ఇక్కడే ఉంటాను అన్న ఫోర్త్ టౌన్ సిఐ అతను వచ్చి సార్ మీ పార్టీ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ రెడ్డి గారు మీకు హాస్పిటల్ దగ్గర ఇచ్చినారు కాలేజ్ దగ్గర ఇక్కడ ఉండొద్దు అని అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం పోలీస్ డిపార్ట్మెంట్ను కూడా గౌరవించి అందరం దాదాపు ఒక మూడు నాలుగు వేల మంది ఉన్నాం కాలేజ్ దగ్గరికి వెళ్ళాం కాలేజ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత టౌన్ డీఎస్పి గారు పోలీసునంతా తీసుకొచ్చి బ్యారికేడ్స్ కట్టేసి అక్కడ మేము రాకుండా ఒక గుంట దువ్వేసి చేశారు నేను అడిగాను టౌన్ డీఎస్పిని ఎందుకు చేస్తున్నారమ్మా మీ మాట ప్రకారం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము మా ప్రెసిడెంట్ గారు చెప్పినారన్న తర్వాత ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అని అని మాట్లాడడం జరిగింది అక్కడ మహిళలని కూడా చూడకుండా లాఠీ చార్జ్ చేశారు కొట్టారు పార్టీ నాయకులను కొట్టారు కార్యకర్తలను కొట్టారు ఇది చూడండి ఏ విధంగా కొట్టారు మా జట్ కోవూరు హస్బెండు ప్రసాద్ భాస్కరు లేడీస్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్లు కొట్టారు అవసరమా ఇదంతా ఎందుకు చేస్తున్నారు నిన్నంతా ఒకటే అక్కడ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా కాకి బట్టలు ఇప్పేసి పసుపు చొక్కాలు వేసుకోవచ్చు కదా అని మాట్లాడుకుంటున్నారు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతోమంది ముఖ్యమంత్రులను చూశాము ఉమ్మడి రాష్ట్రంలో ఒక ప్రధాన ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు జిల్లాల్లో పర్యటిస్తారు ధర్నాలు చేస్తారు రాస్తారోకోలు చేస్తారు కార్యక్రమాల్లో పాల్గొంటాము ప్రజల దగ్గరికి వెళ్తాము ఇది ఎక్కడిది ఇంత దారుణమా పోలీసులను ఉపయోగించి రాత్రికి నా మీద రెండు కేసులు పెట్టారు ఒక నాన్ బెయిల్బుల్ కేసు ఒక బెయిల్బుల్ కేసు పెట్టుకోండి ఎన్న పెట్టుకుంటారో అరెస్ట్ చేస్తారో చేసుకోండి సిద్ధం దేనికైనా సిద్ధం ఎందుకంత కడుపు పంట చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తే జిల్లాల్లోకి వస్తే బ్రహ్మరథం పడుతున్నారు ప్రజల గుండెల్లో ఉండే మనుషులు రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అది మీరెవరూ తుడపలేరు కదా మొన్న ఏదో ఈవీఎంలతో మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఆ బీజేపీ సహకారంతో ప్రజలు మీకు ఓట్లు వేయలేదు ఇంత కక్ష సాధింప ఇది కరెక్ట్ కాదు ఎవరిని పడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం జైళ్లల్లో పెట్టడం అన్యాయంగా అక్రమంగా గోవర్ధన్ రెడ్డి గారు చూస్తున్నారు కదా చాలా అన్యాయం ఇది ఈ విధమైన రాజకీయాలు చేస్తూ పోతే చాలా కష్టం నెల్లూరు జిల్లా ప్రశాంతమైనటువంటి జిల్లా ఏదన్నా ఒకరు ఒకరు విమర్శించుకుంటాం కానీ అంత లోతుగా పోయి విడిపోయి అదేం ఉండదు ఎలక్షన్స్ వరకే రాజకీయాలు చంద్రబాబు నాయుడికి భయం పుట్టుకునింది వన్ ఇయర్లోనే ఆయన ఏమీ చేయలేకపోయినాడు వాగ్దానాలు విస్మరించాడు జగన్మోహన్ రెడ్డి గారికి బలం పెరిగిపోతూ ఉంది ఆయన్ని తొక్కేస్తే ఈయనేదో కొనసాగచ్చు అని అనుకుంటున్నాడేమో అయిపోయింది చంద్రబాబు నాయుడు చరిత్ర అయిపోయింది పవన్ కళ్యాణ్ చరిత్ర అయిపోయింది తుడిచిపెట్టకపోతారు క్షణంలో ఎలక్షన్స్ వచ్చినా కూడా ఇంత దారుణమా నా మీద లాఠీతో నా భుజం దగ్గర పెట్టి ఒకడు నెట్టాడు వాడు సిఐయా ఎస్ఐ వాడిని చూస్తే మాత్రం గుర్తుపడతాను ఒంగోలు జిల్లా అన్నారు ఫస్ట్ టైం మా కుటుంబంలో నా మీద ఆఫ్టర్ ఆల్ వాడు సిఐ ఎస్ఐఓ నా భుజం మీద పెట్టి నన్ను నెట్టాడు ఇదిగోండి గోర్లతో రాకారు తోశారు మమ్మల్ని తిరిగి మా మీదనే కేసు ఇంతకన్నా దారుణం అన్యాయం ఇంకొకటి లేదు